ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, నిన్న నేను ఒక వీడియోని చూడడం జరిగింది. నా స్నేహితులు పంపించారు. ఆ వీడియో చాలా వైరల్ అవుతూ ఉంది నిన్నటి నుంచి, మొన్నటి నుంచి అనుకుంటా. ఇంతకీ ఆ వీడియో నరేంద్ర మోడీ గారు మరి ఆదివారానికి బదులు శుక్రవారము సెలవు దినముగా ప్రకటిస్తున్నారు. మరి సండే పబ్లిక్ హాలిడే అంటే ఆదివారాన్ని సెలవు దినం తీసివేస్తున్నాడు అనే విషయాన్ని పబ్లిష్ చేయడం జరిగింది. ఇది చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి ఇలా జరుగుతున్నాయి భారతదేశంలో, రాను రాను క్రైస్తవులపై విపరీతం అవుతుంది అని ఆలోచించాను. నిజానికి మరి నరేంద్ర మోడీ మరి ఆదివారాన్ని సెలవు దినం కింద మరి సెలవు దినం అనేది తీసివేసి దాన్ని శుక్రవారానికి మారిస్తే భారతదేశంలో అల్లకొల్లాలం అయిపోయిన పాటికి. ఎందుకు మరి అల్లకొల్లాలం అవ్వలేదు? ఈ పా ఈ పాటికి అన్ని రాష్ట్రాల వారు యాజిటేషన్ తీసుకొచ్చి ఉండేవారు. మరి ఎందుకు అలా యాజిటేషన్ తీసుకురాలేదు అంటే అసలు మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఈ వీడియో వైరల్ అవుతుంది, ఆదివారం సెలవు దినం తీసివేస్తున్నట్టు? కాబట్టి ప్రియులారా, క్రైస్తవులు అనే మనము చాలా పేషెన్స్గా ఉండాలి. అంటే చాలా దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఏదైనా ఒక విషయం మన వద్దకు వచ్చిందంటే ఆ విషయం ఎంతవరకు నిజం అనేది ముందు మనం నిర్ధారించుకోవాలి. అలా నిర్ధారించుకోవాలంటే నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడారు మాట్లాడారు అనే ఒరిజినల్ వీడియోని మనం చూడాలి. ఆయన జార్ఖండ్లో శనివారం మాట్లాడినటువంటి వీడియోని నేను చూశాను. చూసిన తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేంటి నరేంద్ర మోడీ గారు ఎంత పాజిటివ్గా మాట్లాడితే మరి నాకేంటి ఎంత భయంకరమైనటువంటి వీడియో వచ్చింది, ఆ యొక్క మరి పోస్ట్ వచ్చింది ఏంటి అని ఆశ్చర్యపోయాను. అప్పుడు ఆ మెసేజ్ విన్నాను. నాకు కొంత హిందీ అర్థమవుతుంది. సో అయినప్పుడు కూడా దాని పరిపూర్ణమైనటువంటి అర్థం చేసుకోవాలని ఆ హిందీ మాటలు నేను మరి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ చేసుకున్నాను. ఆ ఇంగ్లీష్ నుంచి మరి నాకు ఇంగ్లీష్ తెలుసు కాబట్టి ఎందుకైనా మంచిది ఆ మరలా ఇంగ్లీష్ నుంచి తెలుగుకి ట్రాన్స్లేషన్ చేసుకున్నాను. చూసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన మాట్లాడుతున్నది ఏంటి, మనం చూస్తున్న వైరల్ అవుతున్న వీడియో ఏంటి ఒక్కసారి మనం పరిశీలించుకోవాలి. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను నా ప్రియ సహోదరి సహోదరుల, క్రైస్తవ సహోదరి సహోదరులరా, సేవకులు అనేక మంది చదువులేని వారు ఉన్నారు. ఒకవేళ చదువుకున్న హిందీ ఇంగ్లీష్ రాని వారు ఉన్నారు. వాళ్ళ కొరకు నేను ఈ వీడియో చేయడం జరిగింది. అసలు ఆయన మరి జార్ఖండ్లో శనివారం ఏం మాట్లాడాడు ఇంగ్లీష్లో ముందు నేను చదువుతాను. ఆ ఇంగ్లీష్ నుంచి తెలుగులో మరి ఆయన మాటలేను ఆయన మాటలుగానే చదువుతాను. చూడండి, P M Modi says oppositions now fighting Christians as one district in Jharkhand changed Sunday holiday to Friday అని చాలా స్పష్టంగా రాయడం జరిగింది. సో ఇంకేమైనా వివరంగా ఉంది దీని మాటకి. Prime Minister Narendra Modi on Tuesday jibed at the Jharkhand government after an investigation found that some schools in Jama Jamtara had switched their official holiday to Friday instead of universally accepted Sunday. P M Modi said Sundays are linked to Christians uh, and one district in Jharkhand had changed it, adding that the opposition opposition is now fighting Christians too. అంటే దీని అర్థం తెలుగులో ఏంటంటే, ఆ జార్ఖండ్లోని జమర్తా జమ్తారాలోని జార్ఖండ్లోని జమ్తారాలోని కొన్ని పాఠశాలలు తమ అధికారిక సెలవు సెలవులను సార్వత్రికంగా ఆమోదించి ఆదివారానికి బదులుగా శుక్రవారానికి మార్చుకున్నట్లు దర్యాప్తులు తేలిన తరువాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం జార్ఖండ్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. విరుచుకుపడ్డారు ఎందుకు విరుచుకుపడ్డారు? ఆదివారాలు క్రైస్తవులతో ముడిపడి ఉన్నాయని, జార్ఖండ్లోని ఒక జిల్లా దానిని మార్చిందని, ప్రతిపక్షాలు ఇప్పుడు క్రైస్తవులతో కూడా పోరాడుతున్నాయని ప్రధాని మోదీ అన్నారు. అంటే క్రైస్తవులు పోరాడుతున్నారు ఆ జిల్లా గురించి. జార్ఖండ్లోని జమ ఏంటి ఆ జిల్లా పేరు జమ్తారా, జమ్తారా అనే జిల్లాలో క్రైస్తవులు పోరాడుతున్నారు, క్రైస్తవులతో పాటు ప్రతిపక్షాలు పోరాడుతున్నాయి. ఎందుకు ఇలా చేశారు? క్రైస్తవులకి ఆదివారం చాలా పవిత్రం కదా. గత మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి క్రైస్తవులు ఆదివారాన్ని పర్వదినంగా లేదా మరి దాన్ని పరిశుద్ధ దినముగా ఆచరిస్తున్నారు కదా, ఎందుకు మీరు ఎలా చేశారని వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. అంటే క్రైస్తవులకి సపోర్ట్ చేస్తున్నట్ట కాదా? ఇలాంటి సపోర్ట్ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మాటల్ని ఎందుకు తప్పుడుగా అర్థం చేసుకున్నారంటే భాషని అర్థం చేసుకోవడం, భాషని అర్థం చేసుకోవడంలో లోపం. కాబట్టి భాషని మనం అర్థం చేసుకోకపోతే చాలా నష్టం. ఈ రోజున బైబుల్ కూడా మరి పౌలు గారు అంటాడు ఒక సందర్భంలో, పేతురు గారు అంటాడు ఒక సందర్భంలో, పౌలు గారి పత్రికలు మరి పేతురు గారికి అర్థం కాలేదంటాడు, అస్థిరులకును విద్యా విహీనులకు అర్థం కాలేదంట. ఈ రోజున అందుకునే చాలా తప్పుడు బోధలు వస్తాయి. సరే, అది తర్వాత విషయం. అసలు ఆదివారం అనేది ఎలా వచ్చింది? క్రైస్తవులు తీసుకొచ్చారా ఆదివారం? పోనీ నరేంద్ర మోడీ మార్చేయడానికి అసలు ఈ ఆదివారం సెలవు ఎలా వచ్చింది అని మనం ఆలోచిస్తే, ఆ చూడండి, నారాయణ్ మేఘజీ లోఖండే భారతదేశంలో ఆదివారం సెలవు రావడానికి ఇతనే కారణం. మొదటి మొదట బ్రిటిష్ వారు భారతీయులతో వారం రోజులు పని చేయించుకునేవారంట. నారాయణ్ మేఘజీ ఆదివారం సెలవు ఇవ్వాలని బ్రిటిష్ వారితో పోరాడి వారితో మరి ఆ మరి చాలా మరి సమస్యలు అనుభవించిన తర్వాత కోరిన తర్వాత ఒప్పుకోలేదు. అప్పుడు నారాయణ్ మేఘజీ సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వరకు పోరాటం చేస్తే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించారు. ఆ విధంగా భారతదేశానికి సెలవు వచ్చింది. అసలు మనది హిందూ దేశం కాబట్టి ఆదివారం సెలవు ఇవ్వాలని రూల్ లేదు. ఎందుకంటే మరి గల్ఫ్ కంట్రీస్లో చూస్తే, ముస్లిం దేశాల్లో చూస్తే వారు శుక్రవారమే పర్వదినంగా, పవిత్ర దినంగా చేసుకుంటారు. కాబట్టి క్రైస్తవులు ఏమి అల్లాడిపోవాల్సినది పట్టలేదు. ఆది అపోస్తలులు అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో వా అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో ఆది అపోస్తుల యొక్క పరిచర్యను చూసినప్పుడు మనకు ఆశ్చర్యమేస్తుంది. అసలు ఆదివారం లేదు, శనివారం లేదు, ఆ మంగళవారం లేదు, శుక్రవారం లేదు, ప్రతి దినం వారంలో ఏడు రోజులు కూడా దేవుణ్ణి ఆరాధించినట్టు పరిచర్య చేస్తున్నట్లు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ఎప్పుడు ఏ దినము అనేది మనకి కాదు, ముఖ్యం కాదు, కానీ దేవుని కొరకు ప్రతి దినము కూడా మరి ఆయన ప్రార్థించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. కాబట్టి ఈ వీడియోని ఇది వైరల్ చేయండి ప్రియ స్నేహితులారా. ఇది సత్యాన్ని తెలియపరచండి, అసత్యాన్ని మరి వైరల్ చేయడం కాదు, సత్యాన్ని. ఎందుకంటే మనము సత్యాన్ని అనుసరించుకుని నడుచుకుంటున్నాం కాబట్టి అసత్యాన్ని ప్రోత్సహిస్తే మరి భారతీయులు, భారతదేశంలో హిందువులు అందరూ కూడా మన మీద దుమ్మెత్తిపోస్తారు, మన సహోదరులు. కాబట్టి దీన్ని వైరల్ చేయమని మీ అందరు నేను వేడుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.